సో ఎపిక్తో మన ముందుకు రాబోతున్నారు. వైషు, చెప్పండి. సో ఎపిక్ గ్లిమ్స్ అదిరిపోయింది. సో మీ కాంబినేషన్కి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది.
అయ్యో!
సో ఈ సినిమాలో ఎలా ఉండబోతుంది? బేబీలో గుర్తుండిపోయే క్యారెక్టర్స్ చేశారు కాబట్టి ఎపిక్తో ఆ క్యారెక్టర్స్ మళ్ళీ, అంటే ఈ క్యారెక్టర్స్ని గుర్తుంచుకోబోతున్నారా?
100%. ఇది మీరు టైటిల్ అనౌన్స్మెంట్ వీడియోలో ఒకసారి చూసినట్టయితే ఒక నైస్ అబ్బాయి క్యారెక్టర్ గురించి, అమ్మాయి క్యారెక్టర్ గురించి ఒక లైన్ ఉంది. అది అలానే ఉంటుంది సినిమా మొత్తం. చాలా రిలేటింగ్గా అండ్ బ్యూటిఫుల్గా ఉండబోతుంది.
మీ గెటప్ వచ్చేసి చాలా అసలు కొత్తగా ఉంది. సో ఆ గెటప్ గురించి అండ్ అది కూడా అక్కడ యుఎస్లో మీరు అలా చేయడం అనేది ఎలా అనిపించింది?
అంటే అది ఈ టైటిల్ గ్లిమ్స్ కోసమే అట్లా గెటప్ ఉంటుంది. నార్మల్ కాలేజ్ గోయింగ్ స్టూడెంట్ ఏ సినిమాలో. Just that he loves Gaddar. సినిమాలో గద్దర్ అంటే చాలా ఇష్టం ఆ క్యారెక్టర్కి. నాకు కూడా యాక్చువల్లీ చాలా ఇష్టం. So we presented him like that. And movie యూఎస్లో కాదు, లండన్లో సెట్ అయి ఉంటుంది. But it's relatable to everybody.
ఇప్పటికీ బేబీ సాంగ్స్ హమ్ చేసుకుంటూ ఉంటాము. సో ఇందులో అలా హమ్ చేసుకుంటూ
దీంట్లో amazing songs. Again, we're lucky to have one more great album.
Production number 32లో సితారా entertainments బ్యానర్పై ఎపిక్ సినిమా రాబోతుంది. Anand Devarakonda అండ్ వైష్ణవి చైతన్య కాంబినేషన్లో ఖచ్చితంగా ఇది ఒక మళ్ళీ బేబీని మరిపించే విధంగా ఉండబోతుంది అని అటు వైష్ణవి అండ్ ఆనంద్ చెప్పడం జరిగింది. ఇది ఆనంద్ అండ్ వైష్ణవితో face to face. Video journalist రానాతో Rani, Mega9TV, Hyderabad.